హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేము బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు అయితే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. అయితే ఎవరైనా ఫస్ట్ టైం ఎండు చేపలు చేసే వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో అనేది ఈరోజు అయితే మీకు చూపిస్తున్నానండి. సో ఇది ఎండు చీలిక అండి, చీలిక చేప అని చెప్పేసి అంటారు. నేనైతే ఇది ఫస్ట్ టైం ఇంత పెద్దది చూడడం అనమాట. మీకు ఇక్కడ పక్కన కూడా యాడ్ చేస్తున్న ఫోటో. మామూలుగా అయితే చిన్నవే అమ్ముతారు, ఎక్కువగా అవే తెచ్చుకునే వాళ్ళము. సో ఈసారి అయితే మా నాన్నగారు తీసుకొని వచ్చారండి పెద్దది, ఒకటే పావు కేజీ అంట. సో అందులో కూడా మొత్తం చేయలేదు, సో కొంచెం వరకే కట్ చేసి శుభ్రంగా తలా తోక తీసేసి బాగా క్లీన్ చేసుకొని కొన్ని ముక్కల వరకు మాత్రమే పులుసు పెట్టుకున్నామండి. అయితే ఎంత ఎండి చేపలు చేయడం రాని వాళ్ళైనా సరే ఈజీగా ఎలా చేయాలో ఈరోజు మీకు వీడియోలో చూపిస్తానండి. అయితే ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఇంకా ఉన్నాయి. వంటల వీడియోస్ కానీ మనీ సేవింగ్ ఐడియాస్ కానీ చాలా ఉన్నాయండి. అన్నీ మీకు ఉపయోగపడతాయని చెప్పేసి అనుకుంటున్నాను. ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండ్ అలానే వీడియోస్ని షేర్ చేసి లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా వీడియోలోకి వెళ్తే మీకు ఇందాక చూపించాను కదండి ఎండు చేప. సో ఆ ఎండు చేపని క్లీన్గా తల తోక తీసేసి సైడ్స్ ఉంటాయి కదండి రెక్కలు లాంటివి, అవి కూడా తీసేసి మనకి ఎన్ని కావాలో అవి మాత్రమే కొంచెం సేపు నానబెట్టి, ఇవి ఎక్కువసేపు నానబెట్టకూడదండి, ఒక టూ త్రీ మినిట్స్ అట్లా నానబెట్టి చేతులతో రబ్ చేస్తూ కడిగితే పైన ఉన్న ఇసుక కానీ ఏదైనా సరే రాలిపోయి క్లీన్ అయిపోతుందండి. అవి పక్కన పెట్టుకొని మనకి కర్రీకి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అది ఒక బండిలో వేసుకొని ఈ శుభ్రపరుచుకున్న ముక్కలనైతే జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఈ చీలిక చేపలు ఏంటంటే బాగా ఎట్లా పడితే అట్లా కదిలించేసామనుకోండి ఊరుకూరని రాలిపోయి పిండి పిండిలాగా అయిపోతుంది అనమాట. సో విడిపోతుంది ముక్క అంతా కూడా. సో అందుకని ఇది జాగ్రత్తగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, ముక్క ఎర్రగా అయ్యేంత వరకు. ఇందాక చూపించాను కదండి, సో అలాగా. ఇంకా కర్రీ కోసం అదే నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అవి వేగిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. సో పసుపు ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత పులుసు వేసే ముందు మనం వంకాయ ముక్కలు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనకి ఏ పులుసుల్లోకైనా వంకాయలు వేసుకుంటే దాని టేస్ట్ అనేది మారిపోతుంది, పులుసు కూడా చిక్కబడుతుంది. సో వంకాయలు వేసిన తర్వాత ఇంతకుముందే ఉప్పు పసుపు వేసాం కాబట్టి కారం మనకి ఎంతైతే తగ్గుతుందో సో అంత కారం వేసుకొని బాగా కలపెట్టి తర్వాత చింతపండు పులుసు అండి.
నేనైతే ఇంత కర్రీకి గాను పెద్ద నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు మాత్రమే నానబెట్టుకొని చిక్కగా పిండుకొని దాంట్లో చింతపండు పులుసు అయితే పోసుకోవడం జరిగింది. సో ఉప్పు, పసుపు, కారం బాగా ముక్కలకి పట్టేసిన తర్వాత చింతపండు పులుసు బాగా చిక్కగా పిండేసి దాంట్లో వేసుకున్నానండి. సో పులుసు అంతా కూడా ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఈ స్టేజిలోనే నేను సరి చేసుకున్నాను. ఓకేనా అండి. మనం చింతపండు పులుసు పోసేటప్పుడు మాత్రం జాగ్రత్త అండి, ఎందుకంటే పులుపు ఎక్కువ అయితే మనం ఇది తినలేమన్నమాట. చూసుకుంటూ వేసుకుంటేనే బాగుంటుంది. సో ఈ లోపు అయితే నేను పక్కన మా పాపకి రవ్వన్నం అయితే రెడీ చేస్తున్నానండి. సో పాప ఆల్రెడీ లేచింది, లెవెన్ థర్టీ అయింది కాబట్టి నేను ఇంకా ప్రిపేర్ చేసేసుకుని ట్వెల్వ్ లోపు పెట్టేస్తాను అనమాట. సో అలాగా సాలిడ్ ఫుడ్ ఎక్కువ అలవాటు చేయడం అనేది నేను చేస్తున్నాను. ఎయిత్ మంత్ కూడా వచ్చేసింది కదండి. సో ఇంకా తనకి ఫార్ములా ఫీడింగ్ కాబట్టి అది ఆపేయడానికి ఎక్కువగా సాలిడ్స్ అనేవి ఇస్తున్నాము. డే టైంలో అయితే చాలా తగ్గించేసింది. ఇంకా నైట్ టైం అంటే ఇంకా వాళ్ళు పాలే కాబట్టి తాగేది. సో ఆ ఫార్ములా నైట్ టైం మాత్రమే ఇస్తున్నాము. సో ఇంకా కూరలో అయితే మనం చింతపండు పులుసు వేసేసిన తర్వాత మనం మూత పెట్టే ముందు ఈ చేప ముక్కలు ఏవైతే వేయించుకున్నామో అవి వేసుకొని కదపకూడదండి ఇది ఎక్కువగా ఇంకా, ఎందుకనంటే మనకి పచ్చి చేపలు ఎలా కదిలి కదిలించకుండా ఉంటాము. సో అలానే ఈ చీలక చేపలకు కూడా మనము ఎక్కువగా ముక్కలు వేసిన తర్వాత కదిలించకూడదనమాట. ఎలా కూర కదిలించాలన్నా సరే ఆ చుట్టుపక్కల ఉంటుంది చూసారా అంటే చట్టుకి అటువైపు నుంచి మాత్రమే నెమ్మదిగా కదిలించాలి. నేను ఇక్కడ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు స్పీడ్గా కదిలించినట్లు ఉంటుంది, కానీ కూర చేసేటప్పుడు మాత్రం నేను చాలా స్లోగా చేశాను కూర కదపడము అది. సో ఇట్లా మనకి ఉప్పు కారం అదంతా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత చూసారా అండి, బబుల్స్ ఇలా వస్తే మనకి ఆ నూనె అంతా తేలుతుంది చూసారా. కొంచెం లైట్గా నూనె అయితే నేను ఎక్కువ వేసుకోము. సో వేసిన దాంట్లోనే కొంచెం పైకి తేలేంత వరకు మగ్గించేసుకొని కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవడమేనండి. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Like, share, comment.